క్వశ్చన్ ఒకటి, అండ్ పొలిటికల్గా నేను లాగను, కానీ ఒక క్వశ్చన్ ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పరాజయం ఎదుర్కొంటారని ఎవరు ఊహించలేరు. సో ఇలాంటి పరాజయం రావడానికి కారణం ఏంటి అనుకుంటాను?
సార్, నాకు తెలిసి నా 25 సంవత్సరాల రాజకీయంలో రాష్ట్ర ప్రభుత్వాలను చూసాం, కేంద్ర ప్రభుత్వాలను చూసాం, సామాన్య కార్యకర్త నుంచి ఈ స్థాయికి వచ్చాం. జగన్మోహన్ రెడ్డి లాంటి దూరదృష్టి కలిగినటువంటి వ్యవస్థల్ని మార్చినటువంటి, మార్చాలని మొదటి అడుగు వేసినటువంటి వ్యక్తి ఈ ప్రపంచంలో చూడం. మీకు ఇది అతిశయోక్తి అనొచ్చు. ఈ దేశంలో ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీకి సృష్టికర్తలు చంద్రబాబు నాయుడు నేనని చెప్పుకుంటాడు, ఇంకోటి వచ్చి ఇంకోటి చెప్పుకుంటాడు. But the root cause is Rajiv Gandhi. హైదరాబాద్లో IT sector develop అవ్వడానికి కారణం రాజీవ్ గాంధీ. ఇండియాలో cell phones, STD phones, STD booths రావడానికి కారణం రాజీవ్ గాంధీ. చరిత్రలో ఎవడో ఒకడు ఉంటాడు సార్, ఆయనే అంకురార్పణ చేస్తాడు sir. Is the main person for all this information and technology. చెప్పుకుంటాం మనందరం మేమే చేసామని, అది వేరు. అలాగే వ్యవస్థలు, ఒక పెన్షన్ కావాలన్నా, ఇల్లు కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, ఆధార్ కార్డు కావాలన్నా, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, తహసీల్దార్ ఆఫీసులు, ఎంపీడీ ఆఫీసులకి వెళ్ళే దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ దేశంలో.
అవును.
మహాత్మా గాంధీ గారు చెప్పారు, గ్రామ సచివాలయాలు రావాలి, గ్రామ సచివాలయాలే పట్టుగొమ్మలు అన్నారు. ఎవడైనా ఆచరించాడా? మొట్టమొదటిసారిగా భారతదేశంలో సచివాలయ వ్యవస్థని ఇంట్రడ్యూస్ చేసినటువంటి ఘనపాటి. సచివాలయం అంటే అర్థం ఏంటి? ప్రధానమంత్రితో ఉండే అధికార యంత్రాంగానికి సచివాలయం అంటాం. అలాగే ముఖ్యమంత్రి గారితో ఉండే ఎంత అధికార యంత్రాంగానికి ఆఫీస్ని సచివాలయం అంటాం. మరి ఇదేంటిది? గ్రామ సచివాలయం.
గ్రామం.
50 ఏళ్లకు వాలంటీర్, 540 రకాల సేవలు అందిస్తాడు వాలంటీర్. అలాగే ఆ వాలంటీర్కి అనుసంధానంగా ఒక 18, 20, 23 మందితో ఒక సచివాలయ వ్యవస్థ, secretary, VRO, digital assistant, welfare assistant, engineering assistant, ఇలాగా అందరితో కలిపి పోలీస్, విలేజ్ పోలీస్ అందరినీ పెట్టి ఒక సచివాలయ వ్యవస్థ పెట్టి, అక్కడి నుంచి రైతు భరోసా కేంద్రం పెట్టి, అక్కడి నుంచి ఆరోగ్య కేంద్రం పెట్టి, ఏంటి ఇదంతా విప్లవం అవుతాయి.
అవన్నీ పెట్టిన వ్యక్తి ఎందుకు అలా పరాజయం అయ్యారు? అది ఏంటి అంటే అయిపోయిన తర్వాత సార్, ఎందుకంటే మనం ఏదైనా ఒకరోజు ఒక స్పోర్ట్స్ తీసుకుందాం, మ్యాచ్ ఆడే ముందు మనం చాలా వార్మప్లు చేస్తాం, చాలా ప్లాన్లు చేస్తాం.
జయాపజయాలు
ఓడిపోయిన తర్వాత కూర్చొని ఆలోచిస్తారు, మనం ఎక్కడ ఓడిపోయాం, ఎందుకు ఓడిపోయాం. సో ఇది ఇలాంటి పరాజయం జరిగిన తర్వాత ఏమైనా మీ వరకు వచ్చిందా, మనం ఎక్కడ ఓడిపోయామని?
సార్, జయాపజయాలు దైవాధీనాలు సార్. గెలిచినా ఓడినా కాంగ్రెస్ పార్టీ దేశంలో నేటికి 20 సంవత్సరాలు లేకపోయినా రాజీవ్ గాంధీ గురించి నేను చెప్తున్నాను, అతని కారణం అని. అలాగే చరిత్రలో జగన్మోహన్ రెడ్డి ఈ చరిత్ర సృష్టించడానికి కారకుడని చెప్పుకుంటాం, ఆ రోజు వస్తుంది. అయితే ఓడిపోయాం, దానికేముంది, ఓడిపోతాం, గెలుస్తాం, రకరకాలు ఉంటాయి. మోసగాడైన చంద్రబాబు నాయుడు గెలిచాడు. 7 ఏంటి సూపర్ 6, నో సూపర్ 7 అనే మోసగాడు చంద్రబాబు నాయుడు గెలిచాడు.
కూటమి ద్వారా ఓట్లు సంపాదించుకొని ఏదో గెలిచిస్తున్నారు. ఇందులో రహస్యం ఏముంది? ఇప్పుడు ఒక్కసారి ప్రజల దగ్గరికి మీరు వెళ్ళండి మైక్ పట్టుకొని, ప్రతి ఒక్క పేదవాడి అకౌంట్లో కూడా ఈ పాటికి 50-60 వేలు పడి ఉండేది. జగన్మోహన్ రెడ్డి లేకపోవడం వల్ల ఈ కుడి చేయి తీసేసినట్టు అయిపోయింది పేదవాడికి. మీకు తెలుసా, 24% స్కూళ్ళల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు బయటకు వెళ్ళిపోయినారు. ఎందుకో తెలుసా?
ప్రైవేట్ స్కూల్కా?
అమ్మఒడి, మరి లేదు గవర్నమెంట్ స్కూల్స్లో అమ్మఒడి, రైతు భరోసా, చేయూత, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, ఇవన్నీ రావటం వల్ల తల్లిదండ్రికి ఒక భరోసా. అన్న ఒక రూల్ పెట్టాడు, మీ బిడ్డకి 75% ఉంటేనే అటెండెన్స్ నేను డబ్బులు ఇస్తాను అమ్మఒడి అన్నాడు. చచ్చినట్టు తల్లిదండ్రులు పిల్లలకు అంటే బిడ్డని చదివించడానికి ఒక రకంగా లంచమే అనుకోవచ్చేమో, అలా ఇస్తేనే ఆ బిడ్డని చదివించారు వాళ్ళు. ఎందుకు తెలుసా? వాళ్ళ ఆర్థిక పరిస్థితి. ఆ బిడ్డకు కూడా తీసుకెళ్ళి కూలి పనిలో పెట్టుకుంటే మాకు ఒక 200 వస్తుందని ఆలోచించే తల్లిదండ్రులు, పేదరికం. కానీ నేనున్నాను, నీకు ఇన్ని రకాలుగా డబ్బులు ఏర్పాటు చేస్తాను, నువ్వు నేను బిడ్డను చదివించనే యుగ పురుషుడు పుడతాడా? ఈ జన్మలో పుడతాడా? అతనే జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇన్ని చేశాడు కాబట్టి ఆ తల్లి చదివించింది. ఇప్పుడు మహానుభావుడు చంద్రబాబు నాయుడు దయ వల్ల, ఈ కూటమి ప్రభుత్వం దరిద్రం వల్ల ఆ రైతు భరోసా కేంద్రాలు పోయినాయి, సచివాలయాలు పోయినాయి, వాలంటీర్స్ పోయినాయి, ఆరోగ్య కేంద్రాలు పోయినాయి. ఆఖరికి స్కూళ్ళల్లో చదివించుకునే పసిపిల్లల్ని కూడా మరి చదివించం, కూలి పనులకు తీసుకుని పోతామని 24% డ్రాప్ అవుట్స్ ఈ మధ్య అయ్యాయి.
ఓకే.
ఇది వీళ్ళ చరిత్ర సార్. ప్రజలే తిడతారు సార్, మేమెందుకు అనాలి? మాది ఎప్పుడూ తప్పు కాదు. జగన్మోహన్ రెడ్డి గారి అడ్మినిస్ట్రేషన్లో తప్పు లేనే లేదు, అది ప్రజలే చెబుతారు. ఇప్పుడు స్టార్ట్ చేశారు, ప్రజలే చెప్పడం మొదలుపెట్టారు. మరొక కారణం
అండ్ ఇంకోటి ఏంటంటే మీరు అంటే 2004 నుండి 2024 వరకు చూసుకుంటే మీకు వచ్చే సీట్ కావచ్చు, సో వాణి గారికి ఇవ్వడమే జరిగింది. ప్రతిసారి మీరు డ్రాప్ అయ్యేవాళ్ళు, కాంప్రమైజ్ అయ్యేవాళ్ళు.
ఎంటబోడి బయటకు గెలవలేకపోయాను.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఎలక్షన్కి మాధురి గారికి ఇచ్చే అవకాశం ఉందా? మీరే
టికెట్లతో నాకు పని లేదు సార్. నాకు పార్టీ, జగను, ప్రజలు అంతే. నేనేదో పోటీ చేస్తాను అనే స్వార్థం తల అయితే వాడికి ఎందుకు ఇస్తాను? 2004లో ఎందుకు ఇస్తాను? 2024లో ఎందుకు అధిష్టానానికి రిక్వెస్ట్ చేసి ఆమెకి ఇవ్వాలంటాను?
అండ్ ఇప్పుడు మాధురి గారికి ఇస్తే ఇప్పుడున్న ఆ క్రేజ్ చూసుకోవచ్చు, సోషల్ మీడియాలో చూసుకుంటే ఆవిడకంటే ఒక ఫాలోయింగ్ ఉంది కదా. సో ఇప్పుడు ఎవరికైనా కావాల్సింది అదే కదా, ఇచ్చే అవకాశం ఉందా?
సార్ పోటీ ఇక్కడ ఎవరు చేస్తారో నాకు అనవసరం సార్. మాధుర్య ఇంకోళ్ళ ఇంకోళ్ళ నాకు అనవసరం. నేను జగన్ మనిషిని, పార్టీకి కార్యకర్తగా ఉంటాను, ప్రజల కోసం అండదండలుగా ఉంటాను. ఇది నా మోటోస్.